Friendsssssssss ఇప్పుడు నేను వచ్చేసి ఒక ఫోక్ సాంగ్ పాడుతున్నాను. Just one or two times మాత్రమే విన్నాను, ఏం ప్రాక్టీస్ చేయలేదు. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా క్షమించండి, ఖచ్చితంగా ఉంటాయి. ఏం ప్రాక్టీస్ చేయలేదు, ప్రాక్టీస్ చేస్తే మంచిగా పాడగలను. కానీ ఏం చేయకుండానే నాకు నచ్చింది పాడాల పాడాలనే ఉత్సాహంతో పాడుతున్నాను. ఓకే, నచ్చింది సాంగ్, మీరు కూడా వినండి. ఈ సాంగ్ చాలా బాగుంది. Okay, start. నువ్వే లేనప్పుడు ఈ జన్మ నాకెందుకే, నువ్విక రానప్పుడు నే బ్రతికుండి ఏం లాభమే, నా గుండె నిన్నే తలుచుకొని తల్లడిల్లుతున్నదే, నన్నే కాదని నువ్వు వెళ్తుంటే పానమాగినట్టుందే, నువ్వైనా చెప్పమ్మా ఓదరని, నీ వాడి సెంతకు సేరమని, తననే ఆపమ్మ ఓ అవ్వని, నన్నే దా పోవద్దని. నువ్వైనా చెప్పమ్మ ఓదరని, నీ వాడి సెంతకు సేరమని, తననే ఆపమ్మ ఓ అవ్వని, నన్నే దాటి పోవద్దని. మొత్తం సాంగ్ ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి వీడియో పెడతాను. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మాత్రం మళ్ళీ అడుగుతున్నా, క్షమించండి. జస్ట్ ట్రై చేస్తాను, నచ్చింది, మీరు కూడా వినండి. Bye friends.